బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు మాయమాటలు చెప్పిందని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. బీఆర్ఎస్ హయాంలో చేసిన రుణమాఫీ మిత్తులకు కూడా సరిపోలేదన్నారు. రైతును రాజు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమన్నారు. ప్రకటించిన తేదీలోపే సంపూర్ణంగా రుణమాఫీ చేస్తామని చెప్పారు. రేషన్ కార్డు ఉంటేనే రుణమాఫీ వర్తిస్తుందన్న ప్రచారంలో నిజం లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, త్వరలోనే రేషన్ కార్డులు జారీ చేస్తామన్నారు మల్రెడ్డి రంగారెడ్డి.
ఇవ్వాల్సినటువంటి పథకాలు ఉన్నాయి. మహిళా స్కీమ్లను కూడా వాళ్ళను చాలా బ్రహ్మాండంగా కోటీశ్వరులను చేయాలి మహిళలు అనేది మా ప్రభుత్వ లక్ష్యం. మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు రోజు ఎక్కడికి వెళ్ళినా. మొన్ననే అబ్దుల్లాపూర్ మెట్లో గౌడన్నల కోసం చేసిన కార్యక్రమం ఒక రాష్ట్ర కార్యక్రమం, అది కూడా. ఇవన్నీ కూడా చేస్తుంటే పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ పదేళ్లు దోసుక తిన్న దద్దమ్మలకు మేము పత్రికల ద్వారా ఈరోజు చెప్తున్నాం, అందరూ కూడా గమనించమని కోరుతున్నాం. ఇంకా మహిళలకు కూడా ఇవ్వాలి.